నా అభిప్రాయం నేను ప్రపోజ్ చేసింది కాదు. ఎవరిదండి? నేనేమంటే ఏ సమస్య అయినా సరే, ఇప్పుడు ఆక్వా ఫుడ్ పార్క్ బాధితులు ఉన్నారు, ఎవరైనా సరే పొద్దున ఇప్పుడు మనకి గరగపర్రు బాధితులు ఉన్నారు, ఎవరైనా వచ్చి చెప్పుకోవడానికి డెమోక్రటిక్గా అది హింసకు దారి తీయకుండా ఉంటే వాళ్ళ పాదయాత్రని అనుమతించాల్సిన అవసరం ఉంది. కాకపోతే సమస్య ఏంటంటే అంతకుముందు ప్రెసిడెంట్ ఆ గొడవ జరగడం వల్ల డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఒక భయాలు ఉంటాయి. దానిని ఎవరెవరు ఏ రకంగా దాన్ని మిస్యూజ్ చేస్తారో అన్న ఆలోచన అందరికీ ఉంది. అది ప్రభుత్వం కూడా దాన్ని జాగ్రత్తగా ఆలోచించి నాకు తెలిసి ఒకవేళ వాళ్ళు వెళ్ళాల్సి వస్తే దాన్ని పాదయాత్ర చేయాల్సి వచ్చి జెన్యున్గా వాళ్ళు చేయగలిగితే దాన్ని వాళ్ళ నేను వాళ్ళకి ఆ పాదయాత్రకు అనుమతి ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.